లోకో పైలట్స్, టీఎంఆర్స్ మరియు టికెట్ ఎగ్జామినర్స్, అదేవిధంగా ఎవరైనా రనింగ్ స్టాఫ్ అనగా డ్యూటీ పరంగా బయట ఊర్లకు జర్నీ చేయువారు రోజు భుజములపై తన డ్యూటీ బ్యాగ్ మోయడం వలన మరియు రోజు ఎక్కువ సమయం కూర్చుని పనిచేయువారు నలభై ఐదు నుండి యాభై సంవత్సరములు వచ్చేటప్పటికి నడుము నొప్పితో బాధపడే అవకాశం ఉంటుంది. దీనిని నిర్లక్ష్యం చేసినచో ముసలితనంలో నడుము నొప్పితో బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తన జీవిత చివరి దశలో నడుము నొప్పి బాధతో గడపవలసిన పరిస్థితి వస్తుంది. ముందే తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ నడుము నొప్పి నుండి బయటపడగలము. వివరాలలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేయడం మర్చిపోకండి. రోజు తన డ్యూటీ బ్యాగ్ తన భుజముల మీద మోయటం వలన వెన్నుపూసపై ఎక్కువగా భారం పడటం వలన మనము ముందుకు వంగుటకు, నిటారుగా నిలబడుటకు ప్రయత్నిస్తూ ఉండడం వలన పూసలకు పూసలకు మధ్య ఒత్తిడి వలన రాపిడి కారణంగా అరుగుదల వచ్చును. ఒక్కసారి అరుగుదల మొదలైతే అది పూర్వస్థితికి మళ్ళీ రాలేవు. దీని లక్షణం ఉదయం పడుకొని లేచినప్పుడు నొప్పి ఎక్కువగా ఉండును. అలా కొంత సమయం అయ్యాక రిలీఫ్ వచ్చును. సాయంత్రం వరకు నొప్పి ఏమీ ఉండకపోవచ్చును. మళ్ళీ రాత్రి పడుకొని ఉదయం లేవగానే నొప్పి మొదలగును. కొంత సమయం తరువాత రిలీఫ్ ఇచ్చి తగ్గును. ఈ లక్షణముగానే ఉంటే అది వెన్నుపూస ప్రారంభ దశ అరుగుదలగా గుర్తించవలెను. ఇటువంటి నొప్పి నుండి బయటపడాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. మొదటిది, డ్యూటీ బ్యాగ్ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భుజములపై మోయు బ్యాగ్ కన్నా ట్రాలీ బ్యాగ్ను వాడవలెను. ట్రాలీ బ్యాగ్ వలన బరువు వెన్నెముకపై పడకుండా ఉండును. అప్పుడు వెన్నెముకకు రక్షణ కలుగును. యుక్త వయసులో ఉన్నప్పుడు ఎటువంటి వెన్నునొప్పి ఉండదు. కానీ వయస్సు పెరిగిన కొద్దీ ఈ నొప్పి మొదలగును. యుక్త వయస్సులోనే ఈ ట్రాలీ బ్యాగ్ను వాడడం వలన తన వృద్ధాప్యమందు ఈ నడుము నొప్పి నుండి బయటపడవచ్చును. ట్రాలీ బ్యాగ్లో చాలా అడ్వాన్స్డ్ బ్యాగ్స్ వచ్చాయి. టూ ఇన్ వన్ బ్యాగ్స్ ఉన్నాయి. అనగా ట్రాలీ బ్యాగ్లా వాడవచ్చు, లేదా అవసరాన్ని బట్టి భుజములపై కూడా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వెన్నెముక చాలా కీలకమైనది. అందువలన ముందు జాగ్రత్తగా వెన్ను నొప్పి రాకుండా ముందే జాగ్రత్త వహిస్తే మంచిది. నొప్పి వచ్చిన తరువాత జాగ్రత్తలు తీసుకోవడం కంటే నొప్పి రాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. Prevention is better than cure. ఎక్కువ సమయం కూర్చుని పనిచేయువారు తన ప్యాంటు వెనుక జేబులో పర్సు పెట్టుకుని కూర్చోవరాదు. అందువలన కూడా వెన్నునొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. దీనివలన చాలామంది వెన్నునొప్పి రోగులుగా మారిన వారు ఉన్నారు.
మరియు కాల్షియంకు సంబంధించిన ఆహారం మరియు క్రొవ్వులు తగినంత తీసుకోవాలి. ఈ తీసుకున్న ఆహారం ఎముకలకు, కండరములకు అందాలంటే సి విటమిన్ మరియు డి విటమిన్ ఉండాలి. సి విటమిన్ పుష్కలంగా ఉండే నిమ్మ, జామ, టమాటా మొదలగునవి ఆహారంలో తీసుకోవాలి. బెస్ట్ రెమెడీ నిమ్మకాయను మనం భోజనం చేయునప్పుడు పిండుకోవడం ఉత్తమం. డి విటమిన్ కొరకు రోజు సాయంత్రం లేదా ఉదయం ఎండలో వాకింగ్ చేయడం ఉత్తమం. కూర్చునేటప్పుడు వెన్నెముక, మెడ స్ట్రైట్గా ఉండి వెనుకకు ఆనుకొని కూర్చోవాలి. పడుకునేటప్పుడు అంత మెత్తటిది కాకుండా అంత గట్టిది కాకుండా మధ్యస్థముగా ఉండే పరుపును వాడవలెను. దిండు ఎక్కువ ఎత్తు లేకుండా ఉండే విధముగా ఉండవలెను. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన వెన్ను నొప్పి రాకుండా నివారణ చేసుకోవచ్చు.